హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. ఈరోజు కాజు చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక 250 గ్రామ్ చికెన్ తీసుకున్నాను. దానికి 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గరిటెడు ఆయిల్, హాఫ్ స్పూన్ పసుపు, ఒక గరిటెడు పెరుగు తీసుకొని ఆ చికెన్ పీసెస్కి మొత్తం పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కాజు టమాటా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఒక గుప్పడి కాజు, 2 చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కాజు టమాటా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. స్టవ్ పైన ఒక బాండి పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేయాలి. అవి కొద్దిగా వేగాక కొద్దిగా కరివేపాకు వేయాలి. అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు వేసి కలిపి పెట్టుకున్న ఈ చికెన్ని కూడా దాంట్లో వేసి గరిటెతో అటు ఇటు మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఆ చికెన్లో నుండి వచ్చే వాటర్ వల్లనే చికెన్ ఉడికిపోతుంది. చూడండి, చికెన్ ఇలా సగం ఉడికాక ఇప్పుడు కాజు టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి ఒకసారి గరిటెతో అటు ఇటు మొత్తం మంచిగా కలుపుకోవాలి. చికెన్ గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ యాడ్ చేయకున్నా కూడా కాజు టమాటా పేస్ట్ వల్ల గ్రేవీ వస్తుంది. చూడండి, చికెన్ ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఆయిల్ పైకి వస్తే ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయినట్టే. సరిపోకపోతే ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసి కొద్దిగా యాడ్ చేసుకోండి. కాజు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కాజు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంతకీ నేను చేసిన కాజు చికెన్ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.